ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో డైరెక్ట్గా న్యూస్లోకి వెళ్ళిపోదాము. సో బీటెక్ పూర్తికి 8 ఏళ్ల వరకు అవకాశం ఇస్తున్నట్లు నిన్న జరిగిన ఒక మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన అప్డేటు ఒకసారి క్లియర్గా చూద్దాము. R25 JNTUకి సంబంధించి R25 అనేది ఒక సిలబస్కి సంబంధించినటువంటి మీటింగ్ జరిగింది. సో దాని ప్రకారంగా ఇంజనీరింగ్లో కొత్త సిలబస్ని యాడ్ చేస్తున్నారు. సో నిన్న అసలు ఇంతకుముందు మనకి ఇంజనీరింగ్కి 160 క్రెడిట్స్ ఉండేవి. సో వాటిని ఇప్పుడు 164 క్రెడిట్స్ చేశారనమాట. సో అలా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో 4 క్రెడిట్లు రాకపోయినా పర్వాలేదనమాట. 160 క్రెడిట్స్ వస్తే చాలు ఓవరాల్గా. సో దానికి తగినట్లుగా మీరు ఈ 4 క్రెడిట్స్ దేనికి అని అంటే జనరల్గా కొన్ని సబ్జెక్టులు యాడ్ చేశారనమాట. ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఇలాంటి వాటికి కూడా క్రెడిట్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ క్రెడిట్స్ రాకపోయినా పర్వాలేదు, ఒకవేళ మీరు అవి చదవలేకపోతే, పాస్ కాకపోతే వేరే సబ్జెక్టులు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మనకి తెలుస్తుంది. సో ఒకసారి చూద్దాము. JNTU VC Kishan Kumar Reddy గారు పార్టిసిపేట్ చేశారనమాట. కొత్త అకాడమిక్ రెగ్యులేషన్స్పై ముగిసిన కసరత్తు. మొత్తం 164 క్రెడిట్లు, అందులో 160 వస్తే చాలన్నమాట. తక్కువ గ్రేడ్ లేదా ఫెయిల్ అయిన సబ్జెక్టుల నుంచి 4 క్రెడిట్ల వరకు మినహాయింపు ఉంటుంది. పాస్ కాకపోతే రెగ్యులర్ సబ్జెక్టులు కూడా తీసుకోవచ్చు మీరు. సో ఇంజనీరింగ్ విద్యలో సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను చేరుకునేందుకు వీలుగా JNTUH కొత్త అకాడమిక్ R25 రెగ్యులేషన్స్ను రూపొందించింది. వీటిపై యూనివర్సిటీ ప్రాంగణంలో 2 రోజులుగా నిర్వహిస్తున్న జాయింట్ బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్ల సమావేశం శుక్రవారం ముగిసింది. కొత్త అకాడమిక్ రెగ్యులేషన్స్లో కీలక అంశాలను వర్సిటీ VC T Kishan Kumar Reddy మీడియాకు వెల్లడించారు. వర్సిటీ పరిధిలోని నాన్ అటానమస్ అఫిలియేటెడ్ కళాశాలలకు తాజాగా R25 నిబంధనలు 25-26 అకాడమిక్ ఇయర్ నుంచి అమల్లోకి వస్తాయని, అటానమస్ హోదా కలిగిన కళాశాలలకు ఈ నిబంధనలను మార్గదర్శకంగా తీసుకోవచ్చని, కోర్సు నిర్మాణాలను సిలబస్ను అనుమతించదగిన పరిమితుల్లో మార్చుకునే సౌలభ్యం ఉందన్నారు. R25 నిబంధనలో మెయిన్ పాయింట్స్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం ఒకసారి. బీటెక్ ప్రోగ్రామ్కు 164 క్రెడిట్స్ అవసరం. యాక్చువల్గా ఇంతకుముందు 160 ఉండేది, ఇప్పుడు 164 చేశారు. అయితే విద్యార్థులు తక్కువ గ్రేడ్ లేదా ఫెయిల్ అయిన సబ్జెక్టుల నుంచి 4 క్రెడిట్ల వరకు ల్యాబు, సెమినారు, ప్రాజెక్టు లేదా ఇంటర్న్షిప్లు మినహా అవి కాకుండా వేరే వాటిల్లో మీరు మినహాయింపు పొందొచ్చు అనమాట. ఆ 4 క్రెడిట్స్. పరిశ్రమ ఇండస్ట్రీ సంబంధిత నైపుణ్యాల కోసం ప్రత్యేకంగా ల్యాబ్ కోర్సులను ప్రవేశపెడుతున్నారు. So multiple exit, multiple entry, okay, MEME అంటారు.
ఆప్షన్లో భాగంగా విద్యార్థులు సెకండ్ ఇయర్ సంవత్సరం తర్వాత అన్ని కోర్సులు ఉత్తీర్ణులై 2 అదనపు క్రెడిట్లతో బయటకు వెళ్ళిపోవచ్చు. అయితే 6 వారాల వృత్తిపరమైన కోర్సు ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జిట్ కోసం రెండో సంవత్సరం రెండో సెమిస్టర్ ప్రారంభంలోనే ఆప్షన్ ఇచ్చుకోవాలి. మీరు సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతా అనుకుంటే మీకు ఒక డిప్లొమా సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట. మల్టిపుల్ ఎంట్రీ మల్టిపుల్ ఎగ్జిట్ అంటారు దీన్ని. సో వెళ్ళిపోవచ్చు, మళ్ళీ కావాలంటే మళ్ళీ వచ్చి చేసుకోవచ్చు. అలా మీరు మళ్ళీ ఎంటర్ కావడానికి మ్యాక్సిమం మీకు 8 ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. 8 ఇయర్స్ మధ్యలో మీరు ఎప్పుడైనా ఒకవేళ వెళ్ళిపోవాలనుకుంటే 2 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయినట్లయితే మీకు డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత వచ్చి మళ్ళీ జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ మల్టిపుల్ ఎంట్రీ అండ్ మల్టిపుల్ ఎగ్జిట్లో ఉంటాయి. కాకపోతే చెప్పారు కదా, సెకండ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ స్టార్టింగ్లోనే మీరు ఆప్షన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఏడాది తర్వాత గరిష్టంగా 5 ఏళ్లలోపు తిరిగి మూడో సంవత్సరంలో చేరడానికి అనుమతిస్తారు. విద్యార్థులు ఒక సెమిస్టర్ ముందుగానే మూక్ కోర్సుల కోసం నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ మూక్ కోర్సులు పాస్ కాలేని పక్షంలో రెగ్యులర్ సబ్జెక్టులను తీసుకోవచ్చు, అదనమాట. సో రెగ్యులర్ ఇంజనీరింగ్ సబ్జెక్టులతో పాటు బీటెక్ విద్యార్థులు మొత్తం 3 క్రెడిట్లు కలిగిన 4 తప్పనిసరి సబ్జెక్టులను చదవాల్సి ఉంటుంది. వాటికి ఈ ఏడాది నుంచి క్రెడిట్స్ వర్తింపజేయాలని నిబంధనల్లో పొందుపరిచారు. Indian knowledge system, environmental science సబ్జెక్టులకు క్రెడిట్లు ఒక్కొక్కటి చొప్పున, జెండర్ సెన్సిటైజేషను, భారత రాజ్యాంగం సబ్జెక్టులకు 0.5 క్రెడిట్స్ చొప్పున ఇస్తారు. తర్వాత అనివార్య పరిస్థితుల కారణంగా విద్యార్థి ఏదైనా మిడ్ టర్మ్ ఇంటర్నల్ పరీక్షకు హాజరు కాని పక్షంలో కంప్యూటర్ ఆధారిత పరీక్షకు సిబిటికి హాజరు కావచ్చు. వివిధ కారణాల వలన విద్యా సంవత్సరం కోల్పోయి తిరిగి ప్రవేశం రీఅడ్మిషన్ పొందిన విద్యార్థులు తమ చదువును కొనసాగించేందుకు వీలుగా సమానమైన సబ్జెక్టుల కోసం లుకప్ టేబుల్ను బోర్డ్ ఆఫ్ చైర్పర్సన్స్ రూపొందిస్తారు. ఇప్పటి వరకు కంప్యూటర్ సైన్స్లోనే మైనర్ డిగ్రీలను అందించారు. ఇకపై సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ వంటి వాటిలోనూ మైనర్ ప్రోగ్రామ్స్ను అందుబాటులోకి రానున్నాయి. ఇంటర్న్షిప్ పరీక్షల ప్రణాళిక కోసం ప్రైవేటు కళాశాలలు జేఎన్టీయూ అకాడమిక్ క్యాలెండర్కు అనుగుణంగా తమ క్యాలెండర్ను రూపొందించుకోవాలి. స్టార్టప్ సంస్కృతి, వ్యాపార ఆలోచనలు ప్రోత్సహించడానికి రెండో సంవత్సరంలో ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కోర్సును ప్రవేశపెడుతున్నారు. సో ఇవండి మనకి మెయిన్ పాయింట్స్ అన్నమాట, ఈ మీటింగ్లో డిసైడ్ చేసిన అంశాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో కాబట్టి వీటన్నిటిని మీరు యూస్ చేసుకొని, అంటే ఈ 4 క్రెడిట్స్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఒకవేళ పాస్ కాలేకపోయినా ట్రై చేయండి పాస్ కావడానికి. 4 క్రెడిట్స్ ఎక్స్ట్రా వస్తాయి, 164కి 164 వస్తే బాగానే ఉంటుంది. ఒకవేళ రాకపోయినా ప్రాబ్లం లేదు, 160 వచ్చినా కూడా మీరు బీటెక్ పాస్ అయిపోతారు. సో ఇలాంటి అడ్వాంటేజెస్ని, ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకోండి. మరొక న్యూస్ పేపర్లో ఈ పాయింట్స్ మళ్ళీ ఒకసారి క్లుప్తంగా ఇచ్చారు చూడండి. ఇప్పటి వరకు 4 ఏళ్ల బీటెక్ కోర్సులో 160 క్రెడిట్లు ఉండేవి. దీనిలో మార్పు చేస్తూ క్రెడిట్లను 164 పెంచుతూ 4 క్రెడిట్లకు మినహాయింపు ఇచ్చారు. 164లో 160 వస్తే పట్టా పొందవచ్చు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా 2, 3వ సంవత్సరాల్లో ఉండే 4 నైపుణ్యాభివృద్ధి శిక్షణ సబ్జెక్టులకు ఒక్కోదానికి ఒక్కో క్రెడిట్ ఇస్తారు. బీటెక్ 2 ఏళ్ళు చదివిన తర్వాత కోర్సు నుంచి బయటకు వెళ్ళాలనుకుంటే 2 ఏళ్లకు డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత అతను బీటెక్లో తిరిగి చేరాలనుకుంటే మొదట ప్రవేశించిన ఏడాది నుంచి 8 ఏళ్లలోపు ఎప్పుడైనా తదుపరి 3వ ఏడాది నుంచి కోర్సును పూర్తి చేసే వెసులుబాటు కల్పించారు. సో మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సులు మూక్స్ ముందస్తుగానే పూర్తి చేసుకునే సౌలభ్యం కూడా కల్పించారు. భారతీయ జ్ఞాన పద్ధతులు, పర్యావరణ శాస్త్రము, లింగ అదే జెండర్ సెన్సిటైజేషను, భారత రాజ్యాంగ కోర్సులకు క్రెడిట్స్ ఇస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో సెమిస్టర్ రాయలేకపోతే తిరిగి రాసేందుకు సిబిటిని ప్రవేశపెడుతున్నారు. ప్రతి కోర్సులో మైనర్ ప్రోగ్రాంలు జత చేస్తున్నారు. సో ఇవి కీలకమైన అంశాలన్నమాట ఇవన్నీ కూడా. సో ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వబోతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. సో సిలబస్ అయితే కొంత చేంజ్ అవుతుంది, క్రెడిట్స్ చేంజ్ అవుతున్నాయి. వీటన్నిటిని మీరు అర్థం చేసుకొని దాని ప్రకారంగా మీరు మీ యొక్క బీటెక్ స్టడీస్ కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.